SRINADHA Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SRINADHA Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 30, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ వాతావరణం అయితే కనుక కొద్దిగా అస్థిరంగా ఉంది. మ్యాక్సిమం మేఘావృతం అయ్యి ఉండి కువైట్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అయితే కనుక పడ్డాయి. రానున్న గురువారం వరకు ఇదే వాతావరణ పరిస్థితులు కొనసాగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. రేపు ఉదయం 10 గంటల నుంచి 2 గంటల మధ్యలో తేలికపాటి వర్షాలు కూడా పడడానికి అవకాశం ఉంది. అలాగే గాలులు కూడా వీయడానికి అయితే కనుక అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఇవాళ kuwait నుంచి బయలుదేరి ఈజిప్ట్ చేరుకున్నారు. ఈజిప్ట్కి సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి అబ్దుల్ ఫతాహ్ అల్ సిసి ఎవరైతే ఉన్నారో ఆయనతోటి ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగా చర్చలు అయితే జరిపారు. ఈ చర్చల్లో కొన్ని కీలకమైన విషయాల గురించి చర్చించినట్టు తెలియజేస్తున్నారు. అంటే ఈజిప్టు అలాగే kuwait మధ్య ఎప్పటి నుంచో కొనసాగుతున్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరింత మెరుగుపరుచుకునేలాగా ఈ చర్చలు జరిగినట్లు తెలుస్తుంది. కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కువైట్కి సంబంధించిన ఒక మహిళా పౌరురాలు కంప్లైంట్ ఇచ్చింది, తన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి. సో దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సుమారుగా 36 సంవత్సరాల వయసు కలిగినటువంటి కువైట్కి సంబంధించిన ఒక మహిళ తన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి, అది కూడా ఎలా జరిగిందంటే తన ఇంట్లో సీక్రెట్గా దాచుంచున్నటువంటి సీక్రెట్ ప్లేస్ అయితే ఉంటుందో, అంటే లాకర్ ఏదైతే ఉంటుందో ఆ లాకర్ ఉన్నటువంటి రూమ్ని బద్దలు కొట్టి ఆ రూమ్లోకి వచ్చి ఆ లాకర్లో ఉన్నటువంటి విలువైనటువంటి సామాగ్రి అలాగే డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళిపోయారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆవిడకి సంబంధించిన పర్సనల్ డాక్యుమెంట్స్, అలాగే పిల్లలకు సంబంధించిన పాస్పోర్ట్స్, అలాగే కొంత బంగారం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సౌదీ అరేబియాకి సంబంధించిన సుమారుగా 10,000 సౌదీ అరేబియా రియల్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఆ ఇంట్లో పనిచేసేటువంటి వర్కర్ ఎవరైతే ఉంటారో ఆవిడికి సంబంధించినటువంటి పాస్పోర్టు మరియు మిగతా డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారు. సో వీటన్నిటి యొక్క వాల్యూ సుమారుగా 9,000 kuwait దినార్లు ఉంటుందని చెప్పేసి ఆవిడ తెలియజేశారు. సో దీనిపైన ప్రస్తుతానికి పోలీసులు అయితే కంప్లైంట్ తీసుకున్నారు. అయితే ఈవిడ కంప్లైంట్ ఇచ్చే సమయంలో ఏమని చెప్పిందంటే, ఆ దొంగతనం ఎవరు చేశారు, ఏమిటి, ఆయన పేరేమిటి, అలాగే ఆయన యొక్క ఫోన్ నెంబర్ ఏంటి అనేది కూడా ఆవిడ ఇచ్చింది. అయితే పోలీసులకు అర్థం కావట్లేదు, ఆవిడ అతని పేరు ఎందుకు ఖచ్చితంగా చెప్తుంది అంటే పర్టికులర్గా ఆయన పేరే చెప్పి ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిందంట. సో మరి ఆవిడకి ఎలా తెలుసో ఈ విషయం అనేటువంటిది నాకు తెలియదు కానీ సో దీనిపై నేను ప్రస్తుతానికి అయితే విచారణ కొనసాగుతుంది. ఆల్రెడీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే అక్కడ చేరుకొని ప్రాథమికంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. దర్యాప్తు కొనసాగుతుంది. రానున్న రోజుల్లో ఈ దొంగతనం ఎవరు చేశారు, ఏమిటి, ఆవిడ చెప్పినటువంటి వ్యక్తి దొంగతనం చేశారు లేదంటే వేరే వాళ్ళు చేశారన్నటువంటి విషయాలు బయటపడడానికి అవకాశం ఉంది. జనరల్గా మనం దొంగతనం అంటే పెద్ద పెద్ద వస్తువులు కానీ లేదంటే ఎక్కువ మొత్తంలో డబ్బులు కానీ దొంగతనం చేస్తే వాటిని దొంగతనం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటి వాటికే క్రిమినల్ కేసులు పెట్టడం కానీ లేదంటే ఏదైనా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కానీ జరుగుతుంటుంది. అయితే చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో ఒక దినారు అర దినారు ఉంటే కనుక వాటికి పట్టించుకోరేమో అని చెప్పేసి కొంతమందికి అపోహ అయితే అనుకుంటుంది. కానీ దీనికి ఒక క్లారిటీ ఇస్తూ కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అయితే కనుక వాటికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి ఉదాహరణగానే ఈ మధ్య కాలంలో రీసెంట్గా కువైట్లో జరిగినటువంటి ఒక 3 సంఘటనల గురించి వాళ్ళు తెలియజేస్తున్నారు. అవి వచ్చి సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంకులో ఒక వ్యక్తి పెట్రోల్ పట్టించుకున్నాడు. అది ఎంతో కాదు, కేవలం ఒక దినానికి మాత్రమే పట్టించుకున్నాడు. దాని తర్వాత డబ్బులు చెల్లించకుండా అతని నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత మరొక వ్యక్తి వచ్చి ఇదే విధంగా పెట్రోల్ ఒక 2 దినాలకు పట్టించుకొని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. సో ఇవంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అలాగే హవల్లి ప్రాంతంలో, మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక వ్యక్తి పలుమార్లు, అంటే ఒకసారి కాదు చాలాసార్లుగా వచ్చి పెట్రోల్ పట్టించుకొని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడంట. సో అతను పట్టించుకుంటే మొత్తం వాల్యూ కనుక క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితే సుమారుగా 9.5 దినారు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీటికి సంబంధించినటువంటి సీసీ కెమెరా ఫోటేజెస్ ఉన్నాయి. సో ఆ వ్యక్తి ఎవరు ఏమిటి అనేది వాళ్ళని పట్టుకోవడం కోసం ఇతనికి ప్రస్తుతానికి చర్యలు కూడా తీసుకుంటున్నారు. సో వీటిపైన కేసులు కూడా నమోదయ్యాయంట ఆల్రెడీ. సో వీళ్ళపైన కేసులు నమోదయ్యాయి కాబట్టి అది దినారైనా అరదినారైనా సరే వారిపైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ జవాబుదారీ అయితే దానికి కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది. సో చట్టపరమైన చర్యలు అయితే తప్పనిసరి. కాబట్టి దొంగతనం అంటే ఏదో ఒక దినారు అర దినారు దొంగతనం చేస్తే లెక్కలేక రాదులే, ఎక్కువ డబ్బులు దొంగతనం చేస్తేనే వస్తుంది అనుకుంటే మాత్రం తప్పే. సో చూశారు కదా, వాళ్ళకి ఒక క్లారిటీగా ఇచ్చారు. ఈ విధంగా ఒక దినారు 2 దినారు పెట్రోల్ పట్టించుకుని వెళ్ళిపోయిన వాళ్ళపైన కూడా కేసులు అయితే కనుక నమోదు చేశారు. కబ్ద ప్రాంతంలో ఒక డెలివరీ బాయ్ నడుపుతున్నటువంటి బైక్ని ఒక వాహనం ఢీకొంది. ఈ ఘటనలో ఆ డెలివరీ బాయ్ ప్రాణాలు కోల్పోగా ఏ వాహనంతో అయితే ఢీకొట్టారో ఆ వాహనం నడుపుతున్న వ్యక్తికి స్వల్పపాటి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని జహరా గవర్నరేట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు జహరా గవర్నరేట్లో ఎవరైతే ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, అలాగే భూములు కావచ్చు, ఎవరైతే అక్రమంగా వాటిని స్వాధీనం చేసుకుంటారో, ఎవరైతే అక్రమంగా వాటిపై నిర్మాణాలు కట్టడాలు కానీ ఏదైనా చేస్తుంటారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడం కోసం తిరిగి ఆ ఆస్తులు కానీ భూములు కానీ పొందడం కోసం చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా ఇది ఒక టీములుగా డివైడ్ అయ్యి కొద్ది కొద్ది రోజులు ఒక్కొక్క ఏరియాలో టీముల కింద ఫామ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఈ అక్రమ నిర్మాణాలు కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళు ఏ విధంగా పనిచేస్తారు, ఏ విధంగా ఏ ఏ డేట్లో ఏ ఏరియాలో వీళ్ళు ఈ చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందని మనం చూసుకున్నట్లయితే మొదటగా వచ్చి అంగారా ప్రాంతంలో ఏప్రిల్ 30వ తారీఖు అంటే ఇవాళ నుంచి రేపు నెల 14వ తారీఖు వరకు చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చి అల్ అజ్మీ ప్రాంతంలో మే 15వ తారీఖు నుంచి మే 29వ తారీఖు వరకు, అలాగే అబ్దల్లి ప్రాంతంలో మే 30వ తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు వరకు, అలాగే అల్ ముత్లా ప్రాంతంలో జూన్ 7వ తారీఖు నుంచి జూన్ 29వ తారీఖు వరకు, అలాగే ఈ బబుయన్ ఐలాండ్ ఏదైతే ఉందో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో జూన్ 30వ తారీఖు నుంచి జూలై 11వ తారీఖు వరకు, అలాగే సులేవియా ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ వచ్చి జూలై 14వ తారీఖు నుంచి జూలై 31వ తారీఖు వరకు. సో మొత్తం ఏంటంటే 93 రోజులు జూలై 31 తారీఖు వరకు, అంటే ఇవాళ నుంచి జూలై 31 వరకు 93 రోజుల పాటు ఈ చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ తనిఖీల్లో ఎవరైతే అక్రమంగా నిర్మాణాలు నిర్మించుంటారో ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రభుత్వ భూములుగా పైన, అంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్థలంలో ఎవరైనా నిర్మాణాలు కానీ ఏదైనా కట్టడాలు కానీ చేసినట్లయితే, లేదు ఇంక వేరే ఏదైనా సరే ఎక్కడ వాళ్ళు అక్రమంగా ఇంక వేరే ఏదైనా కార్యకలాపాలు జరుపుతున్నట్లయితే వారందరిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటిని తిరిగి మున్సిపాలిటీ వాళ్ళు అయితే స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం క్రికెట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. 2024 ఐపీఎల్ మ్యాచెస్ మొత్తం వచ్చి ఒక 74 ఉండగా అందులో ఇవాళ 48వ మ్యాచ్ అయితే జరిగింది. ముంబై ఇండియన్స్ మరియు లక్నో సూపర్ జైంట్స్ వీళ్ళిద్దరి మధ్య జరిగింది. ఇందులో మొదటగా బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి ముంబై ఇండియన్స్ వాళ్ళు 20 ఓవర్లలో 144 పరుగులు చేసి 7 వికెట్లను కోల్పోగా,
దాని తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళు 19.2 ఓవర్లలో 145 పరుగులు చేసి 6 వికెట్లను కోల్పోయారు. దీంతో 4 బాళ్ళు ఉండగానే 4 వికెట్స్ తేడాతోటి లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళు ముంబై ఇండియన్స్ పైన విజయం సాధించారు.
ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న విన్నపం. నాకేదైనా సరే మీరు మెసేజ్ పెట్టాలనుకుంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అయితే మెసేజ్ పెట్టిన తర్వాత తప్పనిసరిగా మీరు మన రీసెంట్ వీడియో ఏదైతే ఉంటుందో, ఇవాళ వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియో కింద కామెంట్స్లో కనుక మీరు మీ నెంబర్ మొదటి 4 నెంబర్లు కానీ లాస్ట్ 4 నెంబర్లు కానీ పెట్టినట్లయితేనే మీకు రిప్లై వస్తుంది, లేదంటే రాదు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అయినా చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి మీరు మాకు రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది అయితే కనుక మనల్ని అడగడం జరుగుతూ ఉంది. సో దయచేసి ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, చాలా మెసేజ్లు వస్తుంటాయి కాబట్టి మీరు పెట్టిన మెసేజ్కి రిప్లై రాకపోవచ్చు. కాబట్టి వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టిన తర్వాత మీకు వచ్చినటువంటి ఆటోమేటిక్ రిప్లై కూడా ఉంటుంది, క్లియర్గా గమనించండి. మీరు నాకు మెసేజ్ పెట్టిన తర్వాత తప్పనిసరిగా కామెంట్స్లో మీ నెంబర్ అయితే పెట్టండి, అప్పుడే మీకు నేను 100% రిప్లై ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఎవరైతే కామెంట్స్లో మళ్ళీ మీరు ఇక్కడ వాట్సాప్లో మెసేజ్ పెట్టి కామెంట్స్లో మళ్ళీ ఎవరైతే పెడతారో అలాంటి వాళ్ళకి మాత్రం మ్యాక్సిమం రిప్లై అయితే వస్తుంది. డైరెక్ట్ వాట్సాప్లో పెట్టేసి వదిలేస్తే మాత్రం రిప్లై రావచ్చు, రాకపోవచ్చు, అదైతే కనుక నేను గ్యారంటీగా చెప్పలేను. కొంతమంది ఏం చేస్తున్నారంటే బర్త్డే విషెస్ ఇలాంటి వాటిని వాట్సాప్లో పెట్టేసి మీరు నాకు మా బర్త్డే విషెస్ ఎందుకు చెప్పలేదు, దేని గురించి చెప్పలేదు, మీరు కావాలని చెప్పలేదా, సో అది ఇది అని చెప్పేసి కొద్దిగా మనల్ని నిందించడం జరుగుతుంది. సో దయచేసి ఎవరైతే ఆ విధంగా మెసేజ్ పెట్టుంటారో మరొకసారి నేను తెలియజేస్తాను, దయచేసి నా వాట్సాప్ మీరు మెసేజ్ పెట్టిన తర్వాత రీసెంట్ వీడియో కింద కామెంట్స్లో జస్ట్ మీ 4 నెంబర్లు, మీరేం మ్యాటర్గా టైప్ చేయాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీ నెంబర్ 9840 సంథింగ్ అనుకోండి, 9840 మాత్రం పెట్టండి చాలు, అంతమితి ఇంకే అవసరం లేదు. జస్ట్ 4 నెంబర్లు మాత్రం టైప్ చేసి పెడితే నేను మ్యాక్సిమం మీకు రిప్లై ఇవ్వడానికి అయితే కనుక ట్రై చేస్తాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారు 270 రూపాయల 70 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే గత వారం రోజులతో పోల్చుకుంటే ఇవాళ బంగారం ధర స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న fk jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పైన సుమారు ఒక 400 పిల్స్ తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 900 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 900 పిల్స్గా ఉంది.
ఫ్రెండ్స్, అలాగే fk jewellers వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి IPL matches ఏవైతే ఉన్నాయో ఇందులో ఏ టీం ఫైనల్గా విన్ అవుతుంది అని కనుక మీరు గెస్ చేసి వీళ్ళ కనుక కామెంట్ చేసినట్లయితే వీళ్ళు మీకు ఒక గోల్డ్ బార్ ఇవ్వడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో అంటే వాళ్ళ లక్కీ డ్రాలో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకున్నటువంటి విన్నర్ కావచ్చేమో. కాబట్టి ఇప్పుడే మీరు ఆ కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. అయితే అది ఏ విధంగా కామెంట్ చేయాలి ఏంటనే దాని గురించి నేను ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ అయితే ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి జస్ట్ ఆ వీడియో చూసి సేమ్ అదే విధంగా పెట్టేసాను కామెంట్. అంటే ఏం లేదండి, జస్ట్ వాళ్ళ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి అప్లికేషన్లో జనరల్ డీటెయిల్స్, మీ పేరు, ఫోన్ నెంబర్ ఇలాంటివి ఎంటర్ చేసి అలాగే ఏ టీం విన్ అవుతుందని చెప్పి ఓకే చేస్తే సరిపోతుంది. అంతకుమించి ఇంకేమీ లేదు. దాని తర్వాత లక్కీ డ్రాలో మీరు కనుక గెలుపొందినట్లయితే మీకు వాళ్ళు ఒక గోల్డ్ బార్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.